సాధారణంగా పురాతన వస్తువులు, చరిత్రకారులు వినియోగించిన వస్తువులు వేలం వేస్తూ ఉంటారు. వేలంలో అవి చాలా ధరకి అమ్ముడుపోతూ ఉంటాయి. కానీ ఒక లేఖను వేలం వేయడం, అది కోట్లలో అమ్ముడుపోవడం ఎప్పుడైనా చూసారా? కనీసం ఊహించం కదా. కానీ ఊహించని విధంగా ఓ లేఖ వేలంలో కోట్ల ధరకు అమ్ముడుపోయింది. టైటానిక్ షిప్ మీకు గుర్తుందా? దానికి ఈ లేఖకు లింక్ ఉంది. అందుకే ఆ లెటర్ అంత ధరకు అమ్ముడుపోయింది. ఇంతకీ ఆ లెటర్ ఏంటి? ఎవరు ఎవరికి రాశారు? టైటానిక్ మృత్యుంజయుడు colonel Archibald Gracie Titanic ship మునిగిపోవడానికి కొన్ని రోజుల ముందు రాసిన లేఖ యూకేలో జరిగిన వేలంలో రికార్డు స్థాయిలో అమ్ముడుపోవడం హాట్ టాపిక్గా మారింది. గ్రేసీ తన ఫ్యామిలీ ఫ్రెండ్కి 4 పేజీల లేఖ రాశారు. ఈ లేఖలో ఓషియానిక్లో ప్రయాణించిన జ్ఞాపకాలను ఆ లేఖలో రాసినట్లు తెలుస్తుంది. రాత్రి 11:40 సమయంలో టైటానిక్ షిప్ ఇంజిన్లు ఆగిపోవడంతో ఒక్కసారిగా నిద్ర నుంచి మేల్కొన్న గ్రేసీ ఎందరో మహిళలు, చిన్నారులను లైఫ్ బోట్లలోకి తరలించి సహాయం చేశారు. చలి నుంచి వారిని కాపాడడానికి దుప్పట్లు సేకరించి అందించారు. చివరికి ఓడ అట్లాంటిక్ అలలో మునిగిపోయినప్పుడు గ్రేసీ ఇంకా కొందరు గజ ఈతగాళ్లు సహాయం కోసం కేకలు వేశారు. తలక్రిందులుగా ఉన్న పడవను పట్టుకున్న సగం మందికి పైగా ప్రజలు తెల్లవారక ముందే అలసిపోయి చలితో మరణించారని ఆ లేఖలో రాస్తూ గ్రేసీ భావోద్వేగానికి గురయ్యారు.